Come carango pues

బర్ట్లేస్త మీ బర్త్స్ మొత్తం అవన్నీ బర్త్

दे दे देव रे ओम पीतुदेव गाय ओम गुरुदेव ओम गुरुदेवाय नम ओ नम श्री ओ नमो भगवते आम आम श्रीराम पूरी नम ओं नमो भगवते आम आम श्री राम पूरा nương nương bảo rồi đi anh anh là nhớ ra ra đi là muốn đi xa em ఇప్పుడు ఇవ్వటంటే ఇప్పుడు మధ్యన పొద్దుగా అంటే మాలా హనుమాన్ జయంతి రోజే మాలా విరమన్నా మూడు రోజులు జయంతి ఒకటే ఒకటే రోజా మూడు రోజులన్నీ అక్కడ బోడి పెట్టారు మూడు రోజులు అని మూడు లాస్ట్ రోజే మాలా విరం అన్న ఒకటి తారీ హనుమాన్ జయంతి ఎప్పుడైతుంది ఒకటి ఒకసారి రెండవ కాదు ఒకటో ఇప్పుడు మధ్యలో ఒక మధ్యాహ్నం ఆనందా లేకపోతే పుట్టుగా ఏమైనా పండుగ ఏమైనా తీసుకురా లేకపోతే రొట్టెలు ఇటుకుండా కొంతమంది రొట్టెలు తింటారు రెండవ తారీఖు మాడ విధమన్నా రెండవ తారీఖుందా చూడు మంచిగా క్యాలెండర్లో చూడు ఫస్ట్ రెక్క హనుమాన్ చేసి ఏదోది అయింది ఇరవై మూడవ తారీఖు అయింది నాలుగో నెల అవునా అవునవును రెక్క నలభై ఉందండి నాలుగు ఆ నలభైందా ఇప్పుడు ఇప్పుడు మేము ఆలస్కున్నాం పొద్దుగానే ఏమన్నా రొట్టెలు ఇవ్వాలి సార్ రొట్టెలు ఇవ్వాలి సార్ రొట్టె అల్పాహారం పూజ అయిన తర్వాత తినరు రొట్టెలే తిన అల్పాహారం అంటే ఎంత వారు ఇడ్లు ఆరు దోశలు ఆరు చపాతీలు కందగట్టా గిన్నజేపుతారు కదా నాలుగు దోషాలు కాదు అల్పాహారం అంటారు అల్పం అంటే అర్థమైంది రోజులు కదా అల్పము అంటే కొంచెం కొంచెం రెండు పూరి పూరి రెండే రెండు పూరి లేదా ఒక చపాతీ అంటే గిద్ద తోడు కాదు బొంబాయి చపాతీలు కావు రొట్టెలు కావు నాన్న రొట్టెలు మరికొందరు మొత్తా తీరాదు అయితే వంట వంకెం మొత్తమే తినద్దు మధ్యాహ్నం అన్నం తినాలి కథం ఇక సత్యగ్రహం వండాలి అంటే అసలు వెళ్తే అసలు లెక్క పెడితే అన్నం కూడా తినద్దు అన్న మధ్యాహ్నం కూడా మధ్యాహ్నం అన్న స్వామి ఏం తిన్నాడు లెక్క పోయినప్పుడు పండ్లు పలాలే పండ్లు పాలే లంకలా లంకలా చెల్లారట్టు అది ఎట్లా అవును మరి సాయంత్రం పాల అట్లా పండుకో రాముడు ఏం తిన్నాడు అన్నం తిన్నాడా రాముడు తీసుకుంది అనుమాన్ని తీసానే రాముడు తీసుకున్నాను ఎన్ని నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు కింది చేస్తే ఎంత అవుతుంది పద్నాలుగు కింది ఇరవై ఎనిమిది సంవత్సరాలు పద్నాలుగు కింది ఏడు సంవత్సరాలు అదే మండలం దీక్ష కిందికి వచ్చి మండల దీక్ష చేస్తే నలభై ఒకటిగా నలభై ఒకటి ఇప్పుడు మనం ఎట్టమే రోజు పదకొండు రోజులు తీసుకుంటే లేడీస్ పదకొండు అసలు మొబైల్ వేసుకోవద్దా మొబైల్ వేసుకోవద్దా అన్నట్టు లేడీస్ అది మీకు నెల ఉన్నారా నెల టైం ఉంది పదకొండు మాత్రం లేడీస్ అది పదకొండు అనేది కొరకు పెట్టిందో ఇరవై కూడా లేదా మనకు కూడా ఇరవై ఒకటి కూడా లేదన్నట్టు లేడీస్ కది లేడీస్కి పబ్లిక్ చెప్పు ఇరవై ఒక్క రోజు పదకొండు రోజులు అంటే ఎందుకంటే ఆడవాళ్ళు కూడా రిఫ్టీ తీసుకోవచ్చు అవును అవును కూడా వేసుకుంటాను కానీ వాళ్ళకు నలభై ఒక్క రోజులు పడదు పడదు ఎంత పడుతుంది ఇరవై ఒకటి పడుతుంది ఇరవై కొంతమంది ఇరవై ఒకటి కూడా పడదు కాబట్టి పదకొండు వాళ్ళ కొరకు పెట్టింది ఇది ఇరవై ఒకటి పదకొండు వాళ్ళు అయ్యప్ప దీక్ష నలభై ఒకటి తీసుకుంటుంది చాలా మంది అసలు అయ్యప్ప దీక్ష అరవై ఒకటి అమ్మ కొడుకు అరవై ఒకటి అరవై ఒకటి అయ్యప్ప నలభై ఒకటి అయ్యప్ప స్వామి వాళ్ళ అమ్మగారు వేసుకున్న తర్వాత అవన్నీ రాని తర్వాత రాని గారు అన్నారు అన్నారు ఎవరైతే అన్నారు వాళ్ళనే రాని కదా అంతేనా ఒక్కొక్కరు వాడు ఇరవై ఐదు నుంచి దీక్ష తీసుకున్నారు అరవై చెప్ప తీసుక అమ్మగారు అదే మదడుతారు అరవై ఒక్క రోజు దీక్షలు తీసుకున్నారు వాళ్ళను మెట్ల దగ్గర ఆకుండా మెట్లు ఎక్కివాళ్ళు ఇప్పుడు సాయంత్రం పళ్ళ పండు పండ్లు కింద చూడేనా పండ్లు తినొచ్చు పండ్లు తినచ్చు కానీ ఈ రొట్టెలు బిట్టని తినదు నువ్వు కరెక్ట్ చెప్తాను అంటే కొంచెం అట్లా తిని ఉండాలి మధ్యాహ్నం భిక్షని వెళ్ళవాలి అటుకులు మొత్తం అయ్యప్పలో పనికి వస్తాయి అటుకులు అయ్యప్ప బనికి వస్తాయి ఎందుకు అంటే అయ్యప్ప స్వామి పొది పాలకు పోయినప్పుడు సత్తి కట్టకపోయింది ఇది అయ్యప్ప అయ్యప్ప అటుకులు అంటే సతీ దో సమానమే అంటే వడ్లను ఉడకబెడితేనే అటుకుల అడ్డను ఉంటుంది అయితేనే అట్లయితే నువ్వు పాలలు వేసుకొని దేని వేసుకో సద్దే పాలి అట్లా వేసుకున్నా కానీ వేసుకున్నా కూడా సద్యానమే అది సద్ధనం కిందకే వస్తుంది అందుకని అది చెప్పాలి వనకొస్తుంది హనుమాన్ దిచ్చేవాలో వనక ఇప్పుడు ఏ రకంగా ఉండమంటావు చెప్పు మామూలు ఒక్కసారి ఎన్ని ఏమంటావు మినిమం మూడు రెండు నన్ను దాటితే బిక్షన్ చేయగలి ఏ దీక్ష అప్పుడు కానీ రెండున్నర దాటిందంటే దాటితే మీకు మళ్ళీ తెల్లాలి మళ్ళీ తెల్లాలి అంటే స్టార్ట్ ఎప్పుడైనా చేసుకోవాలి ఉందా స్టార్ట్ స్టార్ట్ చేసి పదకొండు దాటినాక తినచ్చా పదకొండు దాటి పదకొండు పదకొండున్నర దాటినాక నువ్వు ఎప్పుడైనా నేను రెండున్నర దాటితే బంధువు అది ఒక పండుగ పండు తినాలి కాదు కొద్దిగా పూజ పూజ ఆకులబు పొద్దు సాయంత్రం సాయంత్రం మళ్ళీ ఆరు నుంచి రాత్రి పన్నెండు వరకు ఎప్పుడైనా చేసుకోండి ఇప్పుడు పొద్దు గుట్టేందంటే మంచులు తాగారు నిజమైనది పొద్దు అనుకో మంచులు తాగద్దని సాము చెప్తారు అది నిజమైన తప్ప తాగచ్చా సూర్యుడు ఉన్నాడు పూజ అయిపోయిందక నువ్వు ఎప్పుడన్నా తాగ పూజ కాకపోతే పూజ కాకపోతే తాగదు తాగదా పూజ కాకపోతే తానే చేసినాక సంధ్య పడ్డది అంటారు కదా ఇప్పుడు నాలుగు అయిపోయిన సాయంత్రం అయినట్టు నాలుగు తర్వాత నీళ్లు కూడా ఆగొద్దు అవునా పూజలు నీళ్ళు ముట్టకూడదు నువ్వు నూట ఎనిమిది స్థానంలో తిప్పని అవసరం లేదు ఇది ఎట్లా చెప్పిన మంచి సంవత్సరాలు గీత లోపల ఇది రావద్దు మాల మాలీత ఇప్పుడు గీయలు పెట్టను కీల ఇది సూపుడేలు పెట్టద్దు ఎప్పుడు ఇది వేలు పెట్టదు సూపుడేలు అసలు సరగొద్దు

ఎట్లాంటి మొదలైతే నా అయిపోయినాకనే ఒకసారి కాదు అదే సామె కాదు ఒక సాధిందా

అంతే దాని నమస్తే తెలవలేకపోతే మనం దృష్టి కదా అన్న నమస్తే అన్న నమస్తే అన్న శ్రీరామ నాయ నమ అంటే శ్రీరామ దూతాయ నమ అంటే అన్న నమస్తే శ్రీరామ దూతాయ నమ అంటే అన్న నమస్తే అంతే అంతేనా అంటే ఓ రామసేవ కూడా నమస్తే రామసేవడా నమస్తే అంటే అన్నా నమస్తే అన్నా నమస్తే అదే అంతా

ఇప్పుడు మొత్తం మళ్ళీ నాలుగు వరన్నారు ఎవరి దగ్గర ఉన్న రూపాయలు ఇవ్వమంటే అందరి చేయి పెట్టి చేయితే పెట్టింది సరే రూపాయలు ఇప్పింది అంటే ఉండదంటే మొక్క పెట్టుకుని చూస్తారా పది మందికి వస్తున్నారు ఎవరు లేచి రావాలి అక్కడ నుంచి అమ్మారుగా ఇది కూడా అదే మరి ప్రతి ఒక్క దేవునికి అష్టోత్తరం ఉంది సహస్రనామం రూడే కదా రామునికి నూట ఎనిమిది నామాలు కృష్ణునికి నూట ఎనిమిది ఉన్నాయి నూట ఎనిమిది ఉన్నాయి అవతారం యాజనే మూర్తి ఒక్కోరు అవతారం ఆయన అందుకనే అని వస్తుంది పుస్తకం ఆ నూట ఎనిమిది కాక ದಾಂಡಿ ಗರ್ಭಾಯ ಅ ಶಿವಪುತ್ರಾಯಂಜನೇ ದಾಂಡು ಶಿವಪುತ್ರಾಯ ಪಾರ್ವತಿ ಗರ್ಭ ಪಾರ್ವತಿ ಗರ್ಭಾ ಅನಸ್ತದೆ ಪಾರ್ವತಿ ದೇವಿ ಆ ತೇಜಸ್ಥನ್ನು ಭರಿಕ ಅಗ್ನಿಚೇತ್ರ ಅಗ್ನಿ ಗರ್ಭಾ చూడు శాస్త్ర శాస్త్ర నాన్న అగ్నిదేవి ఏం చేస్తాడు వాయు చేత భరించలేక వాయు ఏం చేస్తాడు అంజనా దేవి చేతులు వేస్తాడు పండుగను అందుకే జన్మిస్తాడు తొమ్మిది వెళ్ళినప్పుడు తొమ్మిది గడి తొమ్మిది గడి మళ్ళా నడిపిచ్చింది ఆయన నాకు నాకేమన్నా ముత్తుకున్నట్టు ఏదండి అమ్మ ఇప్పుడు నేను ఒక పండుగ నీకు ఇచ్చిన నువ్వు తను ఆయనకి ఇచ్చిండు ఆయన ఇచ్చిండు ఆయన అడుగుతారు ఎవరు ఈ పండుగ దానికి ఎవరికి ఇచ్చిందని చెప్తారు చెప్తారు ఇచ్చిన వాళ్ళు మరి నేను ఇచ్చినా కదా మొట్టమొదళ్ళు ఎందుకు రాదా ఎవరు ఇస్తారో వాళ్ళందరూ అంటే ఎక్కడి నుంచి వచ్చింది వాయు చేతుల నుంచి వచ్చింది కాబట్టి వాయి పుత్రుడు వాయి పుత్రుడు ఎవరి అక్కడ నుంచి పుట్టిండు అంజనాదేవి అనుబంధ అంజనాదేవి పుత్రుడు అంజనాదేవి భర్త కేసరి కేసరి పుత్రుడు ఇంత చేస్తూ పదాన్ని తీసుకుంటే అది చేస్తాను ఇప్పుడు అయితే మాత్రం ఇది మాత్రం ఏది శ్రీరామదూత అని చేయద్దు నువ్వు అన్న మాత్రం చేయాలి రెండు ఫోటోలు కానీ రెండు ఫోటోలు ఉంటాను కోటి రూపాయలు మా సాములు ఎక్కడెక్కడ చదువుతారు సామి మనం ఈ జపమాల చేసేటప్పుడు మాత్రం శ్రీరామ దూత అన్నద మనం ఎందుకంటే వేరే సాములు చెప్తే కానీ అన్నది అంటాం సామి సామెంకా అది మనం అలా చూడద్దు జపం చేసుకుంటాము అంటే మాట్లాడకుండా జపం చేసుకోవాలి దానం చేసిందంటే మాట్లాడకుండా వచ్చి ఇది ముసుగు చేయమని ఇట్లా ముసుకేసుకొని జపం చేస్తే మాల వరకు కనబడచ్చు నీ మొం వరకు ఒక ఎవరికి కనపడచ్చు తానం చేసింది అంటే దపం చేసుకుంటే ఎవరైనా నచ్చుంటే చుట్టా నీకు చిత్తం పెడిపోయింది పోయింది పోతుంది నేను చేసులేదు జపం స్నానం చేసిన అంటే ఇతరులతో ఎందుకు మాట్లాడతా అంటే విషయం గురించి స్నానం చేసి నాకు మాట్లాడినామన నీకు జపం మీద ఉండదు మాట మీదనే పోతుంది నిజం ఇది జాస్ అటే పోతుంది మరి ఎందుకు మాట్లాడాలి అన్న కానీ జపం చే ఉంటే ఉండదు పోతే అవసరం ఉంటే నేను ఇన్ని రోజుల దాకా నేను కలిసే పెట్టలేదు మరి ఇప్పుడు పెట్టుకోవాలి చట్ని అన్నాడు అది ఇష్టం నుండి పెట్టలేదు అది ఇష్టం అదే కలసం పెడితే దీపం కంపల్సరీ ఉంటారు దీపం గంటలు అదే పెట్టే ఒక సామి అట్టిగా మాలేసుకున్న అన్నాడు కానీ కలచం బిడ్డ పోతే ఎట్టు ఉంటది మన ఆ పోషాతాలి ముంగట అదే దేవుడు పొతలింగ సామె కలచం అట్లా ఆంటాడు అంటే మీ మాట కలసం పెడితే దీపం కంపల్సరీ నాలుగు గంటలు ఈ కలిసం రమణ అయిపోయి ఇంటికి వచ్చి ఎంత మటు దీపాన్ని చూసినా కానీ వాళ్ళ దీపం మన అయిపోయిన ఇప్పుడు పర్సనల్ కట్ట పెట్ట కొంతమంది ఏం చేస్తాను ఎప్పటికన్నా దొంగ స్వాములు చాలా మంది ఉన్నారు తర్వాత కూడా అవునా చెప్పా చెప్పాలి తీరు అయితే ఎట్లా వస్తాను చూ తీసుకో ఇది వాస్తా కానీ అయితే చెప్తాను అసలు చెప్తారు మార్చినాకనే అన్నీ చేసుకున్నాక తింటాను నిజంగా చెప్తాను ఎప్పుడు కానీ ఇంటికి వచ్చినాకనే ఇంటికి వచ్చినాకనే విరమన్నా విరమా పీఠమంటే మాల తీస్తావు మా పీఠం అన్ని తీసుకున్నా అన్ని వెళ్లించుకున్న తర్వాత రాబోయే ఇలాంటిది చేయదు ఒక మూడు రోజులు ఉండాలి నువ్వు ఇన్ని రోజులు తీసుకునే ప్రయోజనం ఒక్క రోజుకే దేవుడు ఎందుకు ఇరవై రోజులు అయినా చెప్పింది వేరే సామాలు చెప్తారా మన చెప్తాడు చెప్తారు మనకు అనుకూలంగా తీస్తాడు వీడియో నీ చేత పెట్టుకో అలా